నిషేధిత గంజాయి అక్రమ రవాణాకు పాల్పడి ప్రజలకు అమ్మకాలు జరిపే పదిహేడు మంది ముద్దాయిలను అరెస్టు చేయడం జరిగిందని తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. దీనికి సంబంధించి కేసు వివరాలను ఆయన తెలుపుతూ, Srikalahasti sub division, Srikalahasti one town, two town మరియు తొట్టంబేడు పోలీస్ స్టేషన్ పరిధిలో నిషేధిత గంజాయి అక్రమ రవాణాకు పాల్పడిన ముద్దాయిలను అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు. మూడు వేరువేరు ప్రాంతాలు శ్రీకాళహస్తి ఒకటవ పోలీస్ స్టేషన్, రైల్వే స్టేషన్ సమీపంలో గల బృందమ్మ కాలనీ పక్కన ఉన్న ఖాళీ ఫ్లాట్స్ వద్ద, శ్రీకాళహస్తి రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో రాజీవ్ నగర్ కాలనీ వద్ద గల పనసకోన మండపం వద్ద మరియు తొట్టంబేడు పోలీస్ స్టేషన్ పరిధిలో పెద్దకనపర్తి గ్రామం వద్ద ఉన్న స్వర్ణముఖి బ్రిడ్జ్ క్రింద మొత్తం పదిహేడు మంది ముద్దాయిలను అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు. దీనికి సంబంధించిన వివరాలను తెలుపుతూ, శ్రీకాళహస్తి వన్ టౌన్ రూరల్ మరియు బిఎన్ కండ్రిగ సిఐలు వారి సిబ్బందితో పాటు మూడు బృందాలుగా ఏర్పడి నిషేధిత గంజాయి అక్రమ రవాణాకు పాల్పడే వ్యక్తులను అరెస్టు చేసి వారి వద్ద నుంచి సుమారు ముప్పై రెండు కేజీల గంజాయి మరియు నాలుగు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. నిషేధిత గంజా అరకు, పాడేరు నుంచి తిరుపతి జిల్లా మీదుగా రవాణా చేస్తున్నారని, ఇప్పటికే తిరుపతి జిల్లాలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గంజా టాస్క్ ఫోర్స్ బృందాలు జిల్లా వ్యాప్తంగా రైల్వే స్టేషన్, బస్టాండ్లలో విస్తృతంగా తనిఖీలు చేపడుతున్నారని అన్నారు. గంజా అనేది పక్కా రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక, కేరళకు తిరుపతి మార్గంలో రవాణా చేస్తున్నారని, ఇప్పటికే గంజాను రవాణా చేసేవారిపై మరియు అమ్మేవారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటున్నామన్నారు. పాత నేరస్తులపై కూడా నిఘా ఉంచి గంజా కేసులు ఉన్నవారిపై పీడీ యాక్ట్ నమోదు చేసి చర్యలు తీసుకుంటున్నామని ఎస్పీ తెలిపారు.
సీజ్ చేయడం జరిగింది. దీంతోపాటు ఈ గాంజా మొత్తం అంతా కూడా పాడేరు నుండి ఒక పర్సన్ తీసుకొచ్చి ఇస్తున్నాడని తెలిసింది. అతన్ని కూడా కస్టడీ తీసుకోవడం జరిగింది. సో ఈ ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళతో పాటు కొన్ని సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇంకా జిల్లా వ్యాప్తంగా ఎవరెవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో, ఇంకా మిగతా సబ్ డివిజన్స్లో ఎవరెవరైతే ఈ గాంజాని బయట నుండి తెప్పించి మిగతా వాళ్ళు సప్లై చేస్తున్నారో వీరందరిపై కూడా సమాచారం సేకరించి ఇంకా అరెస్టులు కూడా చేయడం జరుగుతుంది. ఆల్రెడీ గాంజా టాస్క్ ఫోర్స్ అనేది జిల్లాలో చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా Tirupati is a transit place to అదర్ స్టేట్స్, ముఖ్యంగా మనం ఈ మధ్యకాలంలో చాలా లార్జ్ స్కేల్లో ప్రతిరోజు రైల్వే స్టేషన్స్లో, బస్ స్టాండ్స్లో పట్టుకోవడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా తిరుపతి నగరానికి తీసుకురావడం కంటే కూడా అటు తమిళనాడు, కేరళ, కర్ణాటక ఈ ప్రాంతాలకి తీసుకెళ్ళడానికి ఇక్కడ దిగి ఇక్కడి నుండి మళ్ళీ ఫర్దర్ ట్రాన్స్లేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళని కూడా చాలామందిని ఈ మధ్యకాలంలో everyday rail railway stations, trains check చేస్తూ పూర్తిగా నిర్మూలించడం జరుగుతుంది. తిరుపతి ఇటువైపు తీసుకురావడానికి కూడా వీలు లేకుండా అన్ని ప్రాంతాలు, అటు గూడూరు, ఇటు రేణిగుంట రైల్వే స్టేషన్స్ అయితేనేమి అన్ని రూట్స్ కూడా ప్రాపర్గా కంట్రోల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా తిరుపతి జిల్లాలో ఎక్కడైనా ఈ గాంజా సప్లై చేసే వాళ్ళని మరియు కన్జ్యూమర్స్ని వీళ్ళని కూడా పోలీస్ స్టేషన్ వైపు ఐడెంటిఫై చేసి వారిపై కూడా నిఘా ఉంచడం, వాళ్ళ మీద ఎవరైతే సప్లై చేస్తారో వీళ్ళందరి మీద షీట్లు ఓపెన్ చేయడం, కేసెస్ని కూడా ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసి వీళ్ళు రిమాండ్ నుండి బయట రాకుండానే కేసెస్ని కంప్లీట్గా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ప్రాసిక్యూట్ చేసే విధమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో ఈగల్ అని కొత్త ఆర్గనైజేషన్ ఫామ్ చేసింది. వారి ఆధ్వర్యంలో కూడా సమాచారం సేకరించి ఎవరైతే గాంజా సప్లై చేస్తున్నారో లేదా సెల్ సెల్లింగ్ చేస్తున్నారో వీళ్ళందరిపై.